కట్లపాము కాటుకు గురై అత్యంత విషమ పరిస్థితుల్లో తమ ఆసుపత్రికి తీసుకువచ్చిన చిన్నారిని ప్రాణాపాయ స్థితి నుండి రక్షించి సురక్షితంగా తమ తల్లిదండ్రులకు అప్పగించిన రవి చిల్డ్రన్స్ ఆసుపత్రి యాజమాన్యం వెల్లడించింది. ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రవి చిల్డ్రన్స్ ఆసుపత్రి వైద్యులు మాట్లాడుతూ వికారాబాద్ జిల్లా బాలంపేట్ గ్రామానికి చెందిన ఓ చిన్నారి పాము కాటుకు గురైనట్లు చిన్నారి అపస్మారక స్థితికి చేరిన తర్వాత గుర్తించిన తల్లిదండ్రులు తమ చిన్నారిని రవి చిల్డ్రన్స్ ఆసుపత్రికి తీసుకువచ్చారని, ఈ సందర్భంలో పాము కాటు వల్ల చిన్నారి నాడి వ్యవస్థ, హృదయ స్పందన తదితర ముఖ్య అవయవాలన్నీ అచేతన స్థితికి చేరాయని, అలాంటి పరిస్థితుల్లో ఉన్న చిన్నారిని ప్రమాదం నుండి కాపాడగలిగామన్నారు. తమ చిన్నారిని ప్రాణాపాయ స్థితి నుండి కాపాడిన రవి చిల్డ్రన్స్ ఆసుపత్రి యాజమాన్యానికి తల్లిదండ్రులు ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
సో ఇప్పుడు నేను చెప్పబోయే case one of the rare and deadliest presentation of snake poisoning. Rare and deadliest అని ఎందుకంటున్నానంటే ఈ కేసులో హిస్టరీ ఆఫ్ స్నేక్ బైట్ అనేది లేదు. సో స్నేక్ బైట్ హిస్టరీ ఏం లేదు. ఓన్లీ కంప్లైంట్ వచ్చేసి స్టమక్ పెయిన్ ఒకటే ఉండింది. సో అదొక్కటే కంప్లైంట్, ఇంకా వేరే కంప్లైంట్స్ ఏం లేవు. సో మన దగ్గరికి ఈ కేసు తీసుకొచ్చే టైంకి చైల్డ్ ఆల్మోస్ట్ కోమాలో ఉన్నాడు అండ్ న్యూరో పారాలసిస్లో ఉండిండు అండ్ రెస్పిరేటరీ ఫెయిల్యూర్లో ఉన్నాడు. సో ఇమీడియట్గా మనం వెంటిలేషన్ వెంటిలేటర్ మీద పెట్టుకోవాల్సి వచ్చింది వచ్చిన వెంటనే. సో హిస్టరీ తీసుకుంటే ఆ బాబు మార్న్ నైట్ అంతా బాగానే ఉండిండు, నైట్ పడుకున్నాడు. పడుకొని లేచిన తర్వాత మార్నింగ్ టైంలో స్టమక్ పెయిన్ ఒకటి మాత్రమే ఉండింది. స్టమక్ పెయిన్ కోసం వాళ్ళు ఎక్కడో బయట వాళ్ళ దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకుపోతే స్టమక్ ఇన్ఫెక్షన్ అని చెప్పేసి పంపించున్నారు. దాని తర్వాత బాబుకు మింగడంలో ఇబ్బంది ఉందని చెప్పేసి మన దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఆ తీసుకొచ్చే మధ్యలోనే బాబు కోమాలోకి వెళ్ళిపోవడం జరిగింది అండ్ రెస్పిరేషన్ ప్రాబ్లం ఉండిండే. సో ఇక్కడ మనం ఆ కంప్లైంట్స్ బాబుని ఎగ్జామిన్ చేసిన తర్వాత మనకు ఎయిదర్ స్నేక్ బైట్ అయినా అయిండొచ్చు, లేకపోతే పాయిజనింగ్ అయినా అయిండొచ్చు అనేసి సస్పిషన్తో మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము. అండ్ హిస్టరీ తీసుకుంటే కూడా వాళ్ళు ఒక చిన్న పల్లెటూరు నుంచి వచ్చారు. వాళ్ళ ఇంట్లో కూడా రోజు నైట్ నేల మీద పడుకునే అలవాటు వాళ్ళకి. సో అవన్నీ కన్సిడర్ చేసుకొని మనం స్నేక్ బైట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. ముఖ్యంగా త్రాచుపాము గరిచే వచ్చే సిమ్టమ్స్ ఎక్కువ ఉండడంతో సో ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. దానివల్ల వెంటనే టూ డేస్లో చైల్డ్ అయితే ఇంప్రూవ్మెంట్ వచ్చింది. టూ డేస్లో మనం వెంటిలేటర్ నుంచి బయటికి తీయడం జరిగింది. మీరు చూస్తున్నారు చైల్డ్ కూడా ఇప్పుడు బాగున్నారు. సో ఇది ఎలా సస్పెక్ట్ చేసాం త్రాచుపాము అన్నట్లు, ఎందుకంటే త్రాచుపాములు ఎప్పటికైనా కూడా నైట్ క్రాలర్స్ అండి, నైట్ టైమే తిరుగుతూ ఉంటాయి. మామూలుగా మనం డెడ్లియెస్ట్ స్నేక్స్లో మనకి నాగుపాము ఒకటి, ఇంకోటి వైపర్ స్నేక్స్, ఇంకోటి త్రాచుపాము. త్రాచుపామ్స్ మోస్ట్లీ నైట్ టైం తిరుగుతూ ఉంటాయి. నైట్ టైము ఇండ్లలోకి రావడం జరుగుతుంది. సో త్రాచుపాము ఎందుకు డెడ్లియెస్ట్ అంటే అది కరిచినప్పుడు నొప్పి కూడా ఉండదు చాలామందికి. అండ్ కరిచినప్పుడు ఆ ఫ్యాంగ్ మార్క్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉండవు చాలాసార్లు. సో అండ్ ఇంకొకటి, త్రాచుపాము కరిచిన వెంటనే సిమ్టమ్స్ కూడా రావు, అవి లేట్గా ప్రజెంట్ అవుతాయి చాలాసార్లు. సో సిక్స్ అవర్స్ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ప్రజెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందరికీ న్యూరోపారాలసిస్ లాగా ప్రజెంట్ అవ్వాలని లేదు, ఈ కేసు లాగా స్టమక్ పెయిన్తో స్టార్ట్ అవ్వచ్చు. సో ఇది ఐడెంటిఫై చేయడం ఒక ఇంపార్టెంట్ థింగ్ ఇట్లాంటి సిచ్యువేషన్లో. ఇది నార్మల్గా చాలామంది స్టమక్ పెయిన్, స్టమక్ ఇన్ఫెక్షన్ అను, అపెండిసైటిస్ అను అలా ట్రీట్మెంట్ చేస్తా డిలే చేస్తూ ఉంటారు. సో మనం ఇమీడియట్గా ఐడెంటిఫై చేయడం బాబుకి చాలా ఉపయోగపడింది. సో ఇంప్రూవ్మెంట్ కూడా తొందరగా టూ డేస్లోనే రికవర్ అయ్యిండు బాబు. సో ఇది క్రైట్ బైట్కి డిఫరెంట్ ప్రోటోకాల్ ఉంటుంది, నార్మల్ స్నేక్ బైట్తో పా పోలిస్తే కొంచెం డిఫరెంట్ ప్రోటోకాల్ ఉంటుంది. సో దాంతో ట్రీట్మెంట్ చేయడంతో బాబు టూ డేస్లో ఇంప్రూవ్ అయిపోయింది. డిశ్చార్జ్ చేస్తున్నాము, సో బాగున్నాడు కాబట్టి. సో జనరల్ అవేర్నెస్ ఏంటి అంటే, నైట్ టైం పల్లెటూర్లలో కింద పడుకుంటూ ఉంటారు, పిల్లలతో సహా అందరినీ నేల మీద పడుకోబెడుతూ ఉంటారు. సో ఇది వర్షాకాలం కాబట్టి పాములు బయట తిరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో మనం కింద పడుకో కింద పడుకోకుండా మంచం మీద పడుకోవాలా. రెండోది ఏంటంటే, ఒకవేళ మనకు ఆప్షన్ లేనప్పుడు మస్కిటో నెట్స్ అన్న చుట్టూ వేసుకొని పడుకోవాల్సి వస్తుంది. నైట్ టైమ్స్ తిరిగే ముందు కొంచెం టార్చ్ లైటో ఫోన్తో లైట్ వాడుకొని బయట తిరగాల్సి వస్తుంది. రెండోది, చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే పామును చూసినా కూడా దాన్ని చంపిన తర్వాత చేతో పట్టుకుంటూ ఉంటారు. అది ఆ మిస్టేక్ అసలు చేయొద్దు. పాము చనిపోయిన తర్వాత కూడా రిఫ్లెక్సెస్ ఉండి దా చనిపోయిన తర్వాత ఆ రిఫ్లెక్సెస్ వల్ల పాము వెంటనే కాటేసే ఛాన్స్ ఉంటుంది. సో చనిపోయిన తర్వాత కూడా పామును ఎప్పుడు పట్టుకోవద్దు. రెండోది, ఊర్లలో చాలామంది పాము కరిచిన తర్వాత దాని మీద కాల్చడమో లేకపోతే టైట్గా కాల్కి టైట్గా బ్యాండేజ్ చేయడమో కట్టడమో చేస్తూ ఉంటారు. అది అస్సలు చేయొద్దు. పాము కరిచిన వెంటనే ప్యానిక్ అవ్వకుండా దాన్ని లెగ్ని ఇమ్మొబిలైజ్ చేయడానికి ట్రై చేయాలా. ఇమ్మొబిలైజ్ అంటే ఒక స్టిక్ తీసుకొని ఆ కాల్కి మొత్తం కట్టేసి దాన్ని కదలకుండా చేసి తర్వాత వెంటనే హాస్పిటల్కి తీసుకోవాలి. అది తప్ప ఇంకా వేరే ఏం చేయొద్దు.
నా పేరు డాక్టర్ మోనికా. రవి హాస్పిటల్లో కన్సల్టెంట్ పీడియాట్రిషియన్గా వర్క్ చేస్తున్నాను. బాబు వచ్చినప్పుడు చాలా అసలు స్పృహలో లేకుండా ఉండిన్నాడు. చాలా ఇబ్బందికరంగా, శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉండిన్నాడు. ఆ ముందు రోజు నుంచి కంటే మార్నింగ్ మార్నింగ్ నుంచే ఎక్కువ సిమ్టమ్స్ అనేది ఉండిన్నది. వెంటనే వెంటిలేటర్ అవసరం కూడా ఉన్నది. అండ్ ఉన్న లక్షణాలను బట్టి కూడా మనము స్నే స్నేక్ బైట్కి తగ్గ తగ్గట్టు ట్రీట్మెంట్ కూడా ఇచ్చేసాం. బాబు కూడా రెండు రోజుల్లో కూడా ఇంప్రూవ్ అయ్యాడు. ఈరోజు కూడా డిశ్చార్జ్ చేస్తున్నాము. కాకపోతే ఇవన్నీ కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇవి మళ్ళీ ఇలాగే రిపీట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మెయిన్గా ఇవి రూరల్ ఏరియాస్లోనే ఎక్కువ ఉంటుంది.
పామును చూసుకోలేకపోవడము, ఇంట్లో సరిగా చూడలేకపోవడము, బయట ఎక్కువ పడుకున్నప్పుడు కూడా చూడలేకపోవడం, ఇవన్నీ కూడా రిపీట్ అవుతూ ఉంటాయి. ఇది ఒకటని కాదు, స్కార్పియన్ స్టింగ్స్ కూడా కామన్గా రూరల్ ఏరియాస్లో ఉంటుంది. సో ఇవన్నీ కూడా మెయిన్గా తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాలి. ఈ కా ఈ విధంగా కాటేయడం వల్ల మనం వాళ్ళు రాత్రిపూట చెప్పలేకపోయి ఉంటారు, అది మనకు తెలియదు. మనకు తర్వాత నెక్స్ట్ డే ఉన్న లక్షణాలను బట్టి కూడా తెలుస్తుంటుంది. సో ఎప్పుడైనా రాత్రి పడుకునేటప్పుడు మొత్తం అంతా చూసుకొని, అంతా క్లీన్ చేసుకొని, అండ్ బయట పడుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఈ బాబుకు ఎప్పుడు ఏం జరిగింది మాకు తెలియదు కూడా. వచ్చి నాకు రవి హాస్పిటల్కి పోర్రి అంటే మేము వెళ్ళి ఇక్కడ వచ్చినాం. వచ్చిన తర్వాత.